హాయ్! హలో! ఇవాళ నేను మీకు గరం మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఏం లేదండి, చాలా సింపుల్. మనం బయట షాపుల నుంచి తీసుకురావాల్సిన అవసరమేం లేదు. అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులే. దానికి మనము ఒక 150 గ్రామ్స్ ధనియాలు, ఒక 50 గ్రామ్స్ షాజీరా, ఒక 20 గ్రామ్స్ మిరియాలు, 20 గ్రామ్స్ లవంగాలు అండ్ ఒక 50 గ్రామ్స్ దాల్చిన చెక్క తీసుకోండి. వీటన్నింటినీ మంచిగా నీట్గా క్లీన్ చేసి అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు బాణీ పెట్టి దాంట్లో, అంటే ఇవన్నీ కూడాను మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అది మెయిన్. మిరియాలు, షాజీరా, లవంగాలు ఇవన్నీ దోరగా వేయించుకోండి. మాడనివ్వకండి, దోరగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఎలా అయినా సరే తక్కువ మంటలో పెట్టుకొని చేసుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట. ఆ తర్వాత దాల్చిన చెక్కను వేయించుకోండి. దాల్చిన చెక్క కొంచెం టైం పడుతుందండి. మీకు వీలైతే ఇంకా క్రష్ చేసేసి వేయించుకోండి, ఈజీగా వేగుతాయి. వేయించిన తర్వాత అందులోనే నేను ధనియాలు కూడా వేస్తున్నాను. ధనియాలు 150 గ్రామ్స్ అన్నాను కదా, ఈ 150 గ్రామ్స్ అందులోనే వేస్తే ఆ వేడికి ఈ వేడికి త్వరగా వేగుతాయి అన్న ఉద్దేశంతో నేను అలా వేసాను. మీరైతే సపరేట్ చేసి వేసుకోండి. ఇలా వేయించిన తర్వాత అవి రెండు వేగడానికి టైం పడుతుంది. సో కొంచెం ఓపికగా ఇవి వేయించుకొని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటాయి. నేను అందులోనే యాలుక్కాయలు ఉంటాయి కదా, అవి ఒక 15 తీసుకున్నాను. అవి అందులోనే వేసి దోరగా వేయించాను. తీసి పక్కకు పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు గ్రైండ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, ధనియాలు సపరేట్గా గ్రైండ్ చేసుకోండి, మిగతా ఇంగ్రీడియంట్స్ సపరేట్గా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే దాల్చిన చెక్క, ధనియాలు కొంచెం లేటుగా మెదుగుతాయన్నమాట. నేను సపరేట్గా గ్రైండ్ చేసి బాగా మెత్తగా జల్లించి పక్కకు పెట్టుకున్నాను. ఒకవేళ ఇంకా బరక ఉంటే మళ్ళీ జల్లించి వేసుకోండి. అయిపోయిందంతే, చాలా ఈజీ. నచ్చిందా మీకు? నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో. బాయ్.